అందరికీ నమస్కారం ఈరోజు కోయిట్లో ఉన్న దినార్ రేటు వీలు గురించి తెలుసుకుందాం ఒక దినార్ వచ్చేసి రెండు వందల అరవై తొమ్మిది రూపాయల మూడు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు వచ్చేసి మూడు దినార్ల ఏడు వందల పదిహేడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేలకు వచ్చేసి ముప్పై ఏడు దినార్ల నూట డెబ్బై ఫిల్స్ ఇరవై వేలకు వచ్చేసి డెబ్భై నాలుగు దినార్ల మూడు వందల నలభై ఫిల్స్ ముప్పై వేలుకు వచ్చేసి నూట పదకొండు దినార్ల ఐదు వందల పది ఫిల్సు అలాగే నలభై వేలకు వచ్చేసి నూట నలభై ఎనిమిది దినార్ల ఆరు వందల ఎనభై ఫీల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే యాభై వేలకు వచ్చేసి నూట ఎనభై ఐదు దినార్ల ఎనిమిది వందల యాభై ఫీల్సు లక్ష రూపాయలకి వచ్చేసి మూడు వందల డెబ్బై ఒక్క దినార్లా ఏడు వందల ఫీల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం మనం కోయిట్లో దినార్ రేటు చూసుకున్నట్లయితే ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల ఎనభై తొమ్మిది పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి పద్నాలుగు పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక ఆరు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల మూడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవి ఈరోజు కువైట్లో ఉన్న దినారేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం జై హింద్